హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో మొక్కలు కుండీల్లోనూ గ్రో బ్యాగులో పెంచుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇదేమైందంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచి వీడియో. నాకు ఈ కంటైనర్లో ఈ మొక్క అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇలా డ్యామేజ్ అయిపోయింది. మనం వీటికి ఏదైనా ఒక కవర్ కానీ లేదంటే ఏదైనా కవర్ చేసి లేదంటే స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇది సంచి కాబట్టి మనకి స్టిచ్చింగ్ చేసుకున్న ఉపయోగం ఉండదు. నేను చూపించినటువంటి మెథడ్ని ఈ విధంగా ఫాలో కండి. మనకి ఇంకా ఇది మన్నిక అనేది పడేయకోకుండా మనం ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సింగపూర్ చెర్రీ అనమాట ఉంటాయి కదా. దీన్ని మా సైడ్ వచ్చి గసగసాల చెట్టు అంటారు. ఇది ఇటు పక్కన అది వాటంతటికి వాడే వచ్చేసి ఈ విధంగా డ్యామేజ్ చేసి కొమ్మ అనేది ఇలా మొలవడం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని బయటికి తీసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఈ గ్రో బ్యాగ్ని ఏ విధంగా నేను చేసుకున్నాను అని చెప్పేసి మీకు క్లుప్తంగా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేయకోకుండా ఇది నాకు 70 రూపీస్ పడింది ఫ్రెండ్స్. మనం వీటికి ఏదైనా చెక్క కానీ లేదంటే ఒక కవర్ మొక్క కానీ మనం ఉంచుకోవచ్చు. అలా కాకుండా నేను ఇప్పుడు మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇది మన ఇంటిలో నేను కాంక్రీట్ వేసేటప్పుడు తెచ్చుకున్నటువంటి టేప్ అండి. ఇది ఈ టేపు మనకి మనం సెంటరింగ్ పెడతాం కదా ఫ్రెండ్స్, మనం కాంక్రీట్ అనేది కింద వండి అనేది వెళ్ళిపోకుండా ఇది మనం ఉపయోగిస్తుంటాము. ఇది ఎలాగో మిగిలిందని చెప్పేసి నేను దీన్ని ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ అనేది ఉపయోగిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ విధంగా ఇలా ఉంచుకోండి. తడి ఉండకూడదు. తడి ఉంటే ఏమవుతుందంటే ఈ టేప్ అనేది గమ్ అనేది అంటుకోదనమాట. అదేవిధంగా ఇది ఏ విధంగా మనము నేను నింపానని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను టేప్ వేసుకోవడం జరిగింది. చూశారు కదా, కరెక్ట్గా సూట్ అయిందనమాట ఇది. ఆ లోపల కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు లోపల ఎలా ఉందో కనిపిస్తుందా? మనకి ఇటు పక్కనే ఇప్పుడు మట్టి అనేది కిందికి రాకుండా ఉంటుంది. ఇంకో కంటైనర్ కూడా ఇది అలాగే వేసుకున్నాను. మనకి ప్రతి గ్రో బ్యాగ్కి హోల్స్ అనేటివి ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయా, చిన్న హోల్స్ పెట్టారు చూసారా. మనకి కంపెనీ వాళ్ళే హోల్స్ అనేది ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, కింద అడుగును కూడా చుట్టూరా 4-5 ఉన్నాయి, మళ్ళీ సైడ్ను కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, చుట్టూరా 4-5 ఉంటాయి. ఇప్పుడు మనము దీన్ని ఫిల్ చేద్దామండి. ఇది మొక్క ఎందుకంటే వేస్ట్గా ఉంది, ఇందులో నేను దీంట్లో వంకాయ నార వేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసారా, ఇది కిచెన్ వేస్ట్, ఇందులో కొద్దిగా మట్టి వేసేస్తున్నాను, కొద్దిగా అడుగున ఒక లేయరు. ఇది మన గార్డెన్ నుండి వచ్చిన వేస్టేజ్ అనమాట. ఇది 5 days 6 days వారం అవుతుందండి. నేను ఇది ఇందులో వేసేసుకొని కంపోస్ట్ డీకంపోస్ట్ కూడా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా చూడండి. తర్వాత కొద్దిగా మట్టి వేయండి. తర్వాత మనము ఇది ఆవు పేడ అండి, 6 months 8 months ఆవు పేడ ఓ 2 పిడకలు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి లైట్ వెయిట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఎర్త్ వామ్స్కి మనకి ఫుడ్ మాదిరిగా ఉంటుంది. చూసారా ఎర్త్ వామ్స్ మన మట్టిలో ఎలా ఉన్నాయో చూడండి ఎర్త్ వామ్స్. ఇప్పుడు కొద్దిగా మట్టి వేసేస్తున్నాను. ఇది మన గార్డెన్లో మట్టేనండి ఇది. తర్వాత చూసారా కిచెన్ వేస్ట్ చూడండి, ఆనియన్స్ అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. తర్వాత కొద్దిగా మట్టి వేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా చనిపోయిన మనకి చినిగిపోయినటువంటి గ్రో బ్యాగ్స్ కూడా మనం పడేయకోకుండా ఈ విధంగా మనం తక్కువ కాస్ట్లోనే ఈ విధంగా మనము చినిగిపోయిన వాటిని రెడీ చేసుకొని మొక్కలు నాటుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే కాన్సెప్ట్. తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కనిపిస్తున్నాయా వేపాకులండి. మన మట్టిలో ఫంగస్ ఉన్నా కూడా ఇది మొక్కకి ఎటువంటి ఫంగస్ రాకుండా ఇది అనేది మనకి చాలా హెల్ప్గా పనిచేస్తుంది ఇది.
ఇవి వేపాకులు అనమాట. ఈ విధంగా వేసేసి చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. ఇప్పుడు మనము ఒక లేయరు 1 ఇంచు వరకు మట్టి వేసేసి ఒక 4 డేస్ కానీ 1 వీక్ కానీ అలాగే ఉంచేసి మొక్క నాటుకుందాం ఫ్రెండ్స్. అంతేనండి. చూశారు కదా, ఈ విధంగా నింపేయడం జరిగింది. ఇంకోటి కూడా ఇంకో గ్రో బ్యాగ్ కూడా మనకి అది చినిగిపోయింది. ఈ మొక్క అయితే మనము చాలా పెద్ద మొక్క అవుతుంది కాబట్టి దీన్ని అయితే నేను బయట పడేస్తానండి. మనం గార్డెన్లో పెంచుకోలేము కాబట్టి దీన్ని తీసి పక్కకు పడేస్తాను. తర్వాత ఇంకో గ్రో బ్యాగ్ కూడా ఉంది, దానికి కూడా స్టిక్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనము చినిగిపోయినటువంటి గ్రో బ్యాగులు కూడా చూడండి ఎలా ఉందో, కరెక్ట్గా సూట్ అయింది. మంచి క్వాలిటీ ఉన్నటువంటి మనం గ్రో బ్యాగ్ని ఈ విధంగా స్టిక్ చేసుకొని మనం ఈ విధంగా కంటైనర్ నింపుకోవడం జరిగింది. చూపిస్తాను ఇంకోటి, ఆల్రెడీ అక్కడ టేప్ వేసి పెట్టాను చూసారా. ఈ విధంగా కాంక్రీట్ టేప్ అండి ఇది. ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఇట్లా అటువంటి గ్రో బ్యాగ్స్ చినిగిపోయినట్లయితే ఈ విధంగా మీరు స్టిక్ చేసుకోండి టేప్ వేసుకొని. బాయ్ అండి, హ్యాపీ gardening.